రాత్రంతా నిద్రపోయి మేల్కొన్నాక మెదడు ఫ్రెష్గా ఉంటుంది. అలాంటి సమయంలో మరింత చురుకుదనాన్ని చేకూర్చే పోషకాలు అందిస్తే మరింత ఉత్సాహంగా ఉంటుంది. అలా మెదడుకు అవసరమైన పోషకాలు అందించేందుకు పలు రకాల ఆహారం దోహదపడుతుందని నిపుణులు చెబుతున్నారు. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్గా మెదడుకు కావలసిన పోషకాలు అందిస్తే మెదడు ఆరోగ్యంగా, మరింత ఏకాగ్రతగా, అదేవిధంగా చురుకుదనంగా ఉండేందుకు అవకాశం ఉంటుందని నిపుణులు సూచిస్తున్నారు. మరి నిపుణులు చెబుతున్న ఆ పోషక పదార్థాలు ఏంటి, వాటి నుండి లభించే పోషకాలు ఏవి అంటే, ఉదయం బ్రేక్ఫాస్ట్గా పాలలో నానబెట్టిన ఓట్స్ తీసుకోవడం వల్ల మెదడుకు అవసరమైన పోషకాలు అందుతాయని నిపుణులు చెబుతున్నారు. ఇందులోని ఫైబర్ జీర్ణ వ్యవస్థ సరిగ్గా పనిచేసేందుకు తోడ్పడుతుందని, ఇది శరీరాన్ని రిలాక్స్ చేసి మెదడుపై ఒత్తిడి తగ్గిస్తుందని వివరిస్తున్నారు. ఉదయం తీసుకునే బ్రేక్ఫాస్ట్లో కాసింత పసుపు కూడా ఉండేలా చూసుకుంటే అందులోని పలు రసాయన సమ్మేళనాలు మెదడును ఆరోగ్యంగా ఉంచుతాయని నిపుణులు చెబుతున్నారు. పొద్దున్నే కొంత పెరుగన్నంలో స్ట్రాబెర్రీలు, బ్లూబెర్రీలు, తగినంత బాదం పప్పులు వేసుకొని బ్రేక్ఫాస్ట్గా తింటే మెదడుకు అవసరమైన కీలక పోషకాలన్నీ అందుతాయని నిపుణులు సూచిస్తున్నారు. ఈ బ్రేక్ఫాస్ట్తో రోజంతా మెదడు చురుగ్గా పనిచేస్తుందని వివరిస్తున్నారు. ఇక ఈ బ్రేక్ఫాస్ట్కు తోడు ఒక యాపిల్ను కూడా జత చేస్తే ఉదయమే శరీరానికి కావలసిన శక్తి అంది ఉత్సాహంగా పనిచేసుకోవచ్చని చెబుతున్నారు. ఉదయమే కాఫీ తాగడం వల్ల అందులోని కెఫిన్ శరీరాన్ని, మెదడును ఉత్తేజితం చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. అయితే పరిమితికి మించి కాఫీ తీసుకోవడం మంచిది కాదని స్పష్టం చేస్తున్నారు. ఇక ఉదయం పరగడుపునే ఒకటి రెండు గ్లాసులు మంచినీళ్లు తాగితే శరీరంలోని విష పదార్థాలు, వ్యర్థాలు బయటికి పోయి శరీరం, మెదడు ఆరోగ్యానికి తోడ్పడుతుందని వివరిస్తున్నారు.